మీరందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే నేను పొయ్యి కాడ మంచి రైస్ చేస్తాను. అప్పటికప్పుడు మనకి ఇంట్లో ఏం లేనప్పుడు, అర్జెంటుగా ఎటన్నా పోవాలని అనుకున్నప్పుడు ఓ రెండు టమాటాలు ఉంటే చాలు, ఏదో రకంగా మనం వండుకొని మనం పనిలో పోయేటోళ్ళు పనిలో పోవచ్చు, డ్యూటీలో పోయేటోళ్ళు, కాలేజీలో పోయేటోళ్ళు, పిల్లలకు అప్పటికప్పుడు వండి పెట్టి ఇంత టిఫిన్ పెట్టాలంటే టిఫిన్ పెట్టి సాగనంపచ్చు. అంత ఈజీగా అయ్యేటట్టుగా నేను చేస్తాను. టమాటా రైస్ చేస్తాను. టమాటా రైస్కి ఏం కావాలి, ఎట్లా చేయాలనేది నేను చేసుకుంటూ చూపిస్తా. మరి ఇప్పుడైతే పొయ్యి అంటూ పెడతా, పొయ్యి అంటూ పెట్టి స్టార్ట్ చేస్తా. దందు కాలింది, నూనె పోసిన, పావన్నరంతా నూనె పోసిన, నూనె కాలుతుంది. ఇందులో రెండు బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గ రెండు, స్టార్ పువ్వు రెండు, నాలుగు లవంగాలు, చిన్నవి నాలుగు యాలకులు, ఒక నాలుగు దాల్చిన చెక్క. అయితే ఈ టమాటా రైస్కు ఈ కొందరు ఇవి వేసుకుంటారు, వేసుకో వేసుకోకుండా కూడా వండొచ్చు. కానీ నేను ఇవి వేసి వండుతాను, మసాలాలు వేసి వండుతాను. ఒక చిన్న ఉల్లిగడ్డ కోసిన, మనం ఎంత అయితే వేసుకుంటామో దానికి తగ్గట్టు ఉల్లిగడ్డ కోసుకోవాలి. నేను ఉల్లిగడ్డ వేసినాక ఈ మసాలాలు వేస్తాను, ఎందుకంటే ముందుగానే మసాలాలు వేస్తే ఈ మసాలా కొంచెం మాడిపోతే చేది చేది ఇస్తాయి, అందుకని తర్వాత వేస్తాను నేను. తర్వాత ఇంట్లో కొన్ని పల్లీలు వేస్తాను, గిన్ని పల్లీలు. మా పిల్లలకు పల్లీలు అంటే ఇష్టము, అందుకనే వేస్తాను. వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. ఇది ఒక మూడు పచ్చిమిరపకాయలు సగానికి కట్ చేసిన. ఈ పచ్చిమిరపకాయలు ఇవి పోసుకేసినవి అన్నీ గోలుతాయి. ఇప్పుడు ఒక చెంచాడంతా అల్లం వెల్లిగడ్డ పేస్టు, కొంచెం అంతా పసుపు వేస్తాను నేను, కొద్దిగానే, సగం చెంచాల కంటే కొంచెం తక్కువ. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. నేను మూడు టమాటాలు కోసుకున్నా, మూడు టమాటా ముక్కలు ఇవి. టమాటా ముక్కలు కోలుతా అంటేనే ఇంకా కొంచెం అంతా పసుపు. ఇప్పుడు టమాటా ముక్కలు గోలుతా అంటే సగం చెంచాలంతా ఉప్పు వేస్తాను నేను. ఉప్పు వేస్తే ముక్కలు, ఈ టమాటా ముక్కలు మంచిగా గోలుతాయి. ఈ చిన్న మంట మీదనే మంచిగా గోలించుకోవాలి. ఇవి మూత పెడతాయి ఇప్పుడు నేను.
మళ్ళొక్కసారి కలిపి మూత పెట్టిన. టమాటా మంచిగా గోలింది. ఇప్పుడు ఇందులో రెండు రిమ్మలు కల్జామాకి ఎత్తాను. ఇక నేను ఈ గిలాసుతోని గిలాసన్నర బాస్మతి బియ్యం తీసుకున్నా. ఈ గిలాసుతోని గిలాసన్నర అయితే ఇవి బియ్యము ఒక అర్ధ గంట ముందు నానబెట్టిన. ఇప్పుడు ఇవి కూడా పోపులను వేసి మంచిగా కాసేపు తదిసేపు గోలనియాలి. తర్వాత ఎసరు పోసుకోవాలి. బాస్మతి రైస్ అనే కాదు, మనం రోజు వండుకునే బియ్యంతో కూడా చేసుకోవచ్చు. నేను నన్ను ఉన్నాయి ఇంట్లో అని ఈ బియ్యంతో వండుతున్నా. మనం ఏ గిలాసుతో తీసుకుంటే ఆ గిలాసుతోని గిలాసన్నర నీళ్ళు పోసుకోవాలి. ఎసరు మంచిగా అవుతుంది ఆడికి ఆడికి. కాసేపు ఇట్లా దీన్ని కలుపుకోవాలి, మెల్లగా కలుపుకోవాలి. బాస్మతి బియ్యం కొద్దిగా ఇరిగే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో కొంచెం అంత ధనియాల పొడి, కొంచెం అంటే ఒక చెంచాడు అంత వేసుకోవచ్చు ధనియాల పొడి. ఒక సగం చెంచాడు అంతా గరం మసాలా పొడి వేస్తాను. ఒక చెంచాడు అంతా కారపొడి సరిపోద్ది. కొద్దిగా ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, మంచిగా కారం దిట్టంగా తినాలనుకుంటే. ఇప్పుడు ఇంట్లో ఎసరు పోస్తా నేను. ఇగో గిలాస, ఒక గిలాసకు సగం, ఇగో సగం గిలాస పోసిన కదా, సగం గిలాసకు ఇగో ఈ నీళ్ళు పోస్తాను, సరిపోద్ది. మంచిగా పుల్లలు పుల్లలు అన్నం మంచిగా అవుతుంది అన్నం. అప్పుడు కొంచెం వేసిన కదా ఉప్పు, ఇంకొక కొద్దిగా వేస్తాను ఉప్పు, సరిపోదు ఆ ఉప్పు, ఇదైతే సరిపోతుంది. ఇప్పుడు మూత పెడతాను. మీడియం మంట మీద మంచిగా ఉడకాలి. మనకి ఇంట్లో కూరగాయలు లేవు అని అనుకున్నప్పుడు నాలుగు టమాటాలు ఉంటే టమాటాలతోని ఇట్లా వేసుకుంటే తొందరగా మనకు పని అయిపోతుంది, మనకు ఆ పూట కూడా వెళ్తుంది. ఎందుకంటే నాలుగు టమాటాలు ఉండి ఈ మసాలాలు కూడా వేసుకోవాలని కూడా లేదు. టమాటా, నాలుగు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఇంత పుదీనా, కొత్తిమీర. పుదీనా లేదు, నేను పుదీనా ఎత్తలేను, ఇంట్లో లేదు కాబట్టి పుదీనా వేసుకుంటే కూడా ఇంకా మంచిగా ఉంటుంది. ఇంత అల్లం ఎల్లిగడ్డ, ఓ ఎల్లిగడ్డ కూడా దంచి కూడా వేసుకోవచ్చు. కొన్నిటితోని ఈ వంట చేసుకోవచ్చు. ఇవన్నీ లేకున్నా ఏం లేదు, ఇంట్లో కొన్ని ఉన్నా చాలు, మనకు ఒక పూట వెళ్తుంది, ఏ టెన్షన్ లేకుండా. మనకు అన్నీ ఉన్నా కూడా ఏం పని లేకున్నా కూడా మనకు తినబుద్ధి అవుతుంది. ఇట్లా వేసుకొని తినాలి అని అనుకున్నప్పుడు కూడా చేసుకొని తినచ్చు, కమ్మగా ఉంటుంది. టమాటాలతోని ఎన్నో రకరకాలుగా వంటలు ఉన్నాయి. కొందరైతే ఉడకబెట్టి మిక్సీ పట్టి టమాటా పేస్ట్తో కూడా చేస్తారు ఈ టమాటా రైస్. ఇక నేనైతే ఇవాళ నేను టమాటా ముక్కలతోని పోపు చేసి అది గుజ్జు గుజ్జు అయినాక చేస్తాను. కమ్మగా ఉంటుంది. ఎవరైనా చేరాన ఉంటే అప్పటికప్పుడు చేసుకొని పిల్లలు స్కూళ్ళకు పోతారు, మనం పనులకు పోతాం, అప్పటికప్పుడు వెళ్తుంది ఇది. సరేనా? ఎంతవరకు వచ్చింది అన్నం సుత్తా. ఇక మంచిగా ఉడుకుతుంది. ఇగో ఇట్లా అడుగంటుకోకుండా చిన్న మంట మీద దీన్ని వండుకోవాలి. ఇంకా కొంచెం కావాలి, ఇంత సరిగ్గుతుంది, మంచిగా అవుతుంది అన్నం. మళ్ళీ మూత పెడతాన్నా. ఉమ్మగిల్ ఉమ్మగిలినట్టు అనుకోరాదండి, ఇప్పుడు ఎసరిగ్గుతుంది, ఉమ్మగిలాలి అన్నం మంచిగా ఉమ్మగిలుతుంది. తింటారే కానీ పిల్లలు
ఆ తింటాను, తీసుకొచ్చి పెడతాను దాని పిల్లలకు.
ఇక్కడ చెట్టుకు చెట్టు మీద గూడు పెట్టుకున్నది. నువ్వు నడిచే తోవల్లే గూడు పెట్టింది పిట్ట. మూడు పిల్లలు చేసింది. ఇక ఆ పిల్లలకు ఏదో పురుగు ఊసి తీసుకొచ్చి ఇక నోట్లో పెడుతుంది. లేచిపోయిందా?
ఆ లేచిపోయింది.
మరీ మేము నడిచే తోవల్లే పెట్టుకున్నది. దీని కింద నడవాలంటే అది భయపడుతుందేమో అని భయం అవుతుంది. అన్నం ఉమ్మగిలింది, మంచిగా అయింది. ఇప్పుడు కొత్తిమీర ఎత్తానా. దించే ముందు కొత్తిమీర ఎత్తాను నేను. దించుతా అన్నం. ఇక అన్నం తింటానా. టమాటా రైస్ సూపర్ అయింది. ఇట్లా మంచిగా అయింది. వాసన కమ్మగత్తాంది. ఇక ఇన్నే కూర్చొని తింటాను. మంచిగా చల్లగా చెట్ల నీడు ఉన్నది, ఎండ కొడుతుంది. చల్లగా గాడుతూ కూర్చొని తింటానా. కాలుతుంది అన్నము. మంచిగా ఉన్నది టమాటా రైస్. నిజంగా నిజంగా చెప్తాను నేను, సూపర్ ఉన్నది. ఈ పల్లీలు మంచిగా బుక్కొకటి తరుగుతుంటే మంచిగా మసాలాలు పచ్చిమిరపకాయ మంచిగా బుక్కొకటి పెట్టుకుంటా అంటే సూపర్ ఉన్నది అన్నం. మీరు కూడా చేసుకోండి, సరేనా? మరి ఇక ఉంటా.